నీ దృష్టిని పూర్తిగా నీకే సంబంధించిన విషయాలపై కేంద్రీకరించు. ఇతరుల విషయాలు వారి స్వంతం, అవి నీకు సంబంధించినవి కావు అని స్పష్టంగా తెలుసుకో. నీ జీవితానికి నువ్వే గురువు. ఒక అనిత కథ చెప్తాను వినండి. ఒక దట్టమైన జనసాంద్రత ఉన్న భారతీయ పట్టణంలో అనిత అనే యువ కళాకారిణి నివసించేది. రోజూ సోషల్ మీడియా, ఇతరుల విజయాలు, వారి మాటలు ఆమెను ప్రభావితం చేసేవి. ఇతరుల దృష్టిలో నేను ఎలా ఉన్నాను అన్న ఆలోచనతో ఆమె మనస్సు బరువెక్కిపోయేది. ఒకరోజు తన పనికి విరామం తీసుకుని అనిత సమీపంలోని పండ్లతో నిండిన పల్లెటూరు తోటకు వెళ్ళింది. అక్కడ కొబ్బరి చెట్టు కింద ఒక వృద్ధుడు ప్రశాంతంగా కూర్చున్నాడు. పైన పక్షులు గానగానాలు చేస్తూ ఉన్నా ఆయన ఆనందంగా కనిపించాడు. ఏందిరా నీకంత ఆందోళన అని ఆయన అడిగాడు. తన కష్టాలు, భయం మరియు నిరాశల గురించి అనిత అర్థం చెప్పుకుంది. వృద్ధుడు నవ్వుతూ ఇలా అన్నాడు. నీ జీవితానికి నువ్వే బాధ్యత. ఇతరుల సమస్యలు వారి సమస్యలు మాత్రమే. వాటిని మరిచి నీ కర్తవ్యాలపై దృష్టి పెట్టు. ఆ మాటలు అమితంగా నినాదంలా మారాయి. అనిత తన కళను తిరిగి ప్రేమించేందుకు ప్రయత్నించింది. అర్ధరాత్రి వరకు సోషల్ మీడియాలో ఉండటం మానేసింది. ప్రతిరోజూ ఆమె తన ఇష్టమైన పాటలతో మరియు కొత్త కళా సృష్టితో ప్రారంభించింది. కాని అప్పుడప్పుడు ఇతరుల విజయాలను చూసి తనలో పైనపు ఆకాంక్షలు మళ్లీ వస్తున్నాయి. ఈరోజు నేను ఏం చేయగలను అని అనిత అర్ధముగా తనను తాను అడిగేది. ఆ జవాబు ఆమె హృదయం నుంచి వచ్చినప్పుడు పనిలో మునిగిపోయేది. నెమ్మదిగా, కానీ స్థిరంగా ఆమె చిత్రాలు స్థానికంగా గుర్తింపు పొందడం ప్రారంభించాయి. తాను ఇతరుల మెప్పు కోసం కష్టపడడం మానేసి తాను ఆనందం కోసం పనిచేయడం మొదలుపెట్టింది. కొన్ని నెలల తర్వాత ఆమె ప్రతిష్టాత్మక కళా ప్రదర్శనలో ఆహ్వానితురాలైంది. ప్రదర్శన రోజున అనిత తన చిత్రాల మధ్య నిలబడి ప్రజలు తన కళను ప్రశంసిస్తూ ఉండగా ప్రశాంతంగా నవ్వింది. అది విజయానికి చెందిన చిరునవ్వు కాదు, కానీ తానుగా ఉండగలగడానికి గర్వంతో నిండిన చిరునవ్వు. ఒకరోజు తిరిగి ఆ తోట వద్దకు వెళ్ళినప్పుడు వృద్ధుడు కనిపించలేదు, కానీ చెట్లు గాలిలో ఊగుతూ ఉండాయి. అనిత తనకు జీవితం నేర్పిన పాఠానికి కృతజ్ఞతతో తలవంచింది. నీ నియంత్రణలో ఉన్నదానిపై దృష్టి పెట్టు, ఇతరుల గోల మరిచి నీ మనసులో ప్రశాంతతను కనుగొనండి. అదే నిజమైన స్వేచ్ఛ.